శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన ప్రదేశం ఏడు కొండలకు ఆ పేరు ఎలా వచ్చింది? ఏడు కొండలు ఈ పేరు వింటేనే భక్తజనుల ఒళ్ళు పులకరిస్తుంది, భక్తి ఆవహిస్తుంది. శ్రీ మహావిష్ణువు శయనించిన ఆదిశేషుని ఏడు పడగలే ఏడు కొండలు. కలియుగంలో స్వామివారికి ఎంత విశిష్టత ఉందో ఆయన నివసించే ఈ సప్తగిరులకు అంతే ప్రాముఖ్యత ఉంది. పచ్చని లోయలు, జలపాతాలు, అపార ఔషధాలు, కోటి తీర్థాలతో అడుగడుగునా పవిత్రత ఉట్టిపడే గిరులు ఈ శేషాచల కొండలు. Tirumala Venkanna కు శేషాచలం కొండలంటే చాలా ఇష్టం. ఈ ఏడు కొండల్లో ఒక్కో కొండకు ఒక్కో చరిత్ర ఉంది. వైకుంఠంలో అలిగి వచ్చిన లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వచ్చిన Venkanna ఏడు కొండలపై కొలువైనాడని స్థల పురాణం చెబుతోంది. వైకుంఠంలో నిత్యం శ్రీవారి చుట్టూ ఉండే అనుచరులే భూలోకంలోకి వచ్చి ఏడు కొండలుగా మారారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆయన సప్తగిరివాసుడయ్యాడు. నంది వృషభాద్రి అయ్యాడు. హనుమంతుడు అంజనాద్రిగా మారి స్వామిని సేవించుకుంటున్నాడు. స్వామివారికి తొలిసారిగా తలనీలాలు సమర్పించిన నీల neeladri కొండగా మారింది. శ్రీహరి వాహనమైన గరుత్మంతుడు గరుడాద్రిగా మారాడు. పాలకడలిలో స్వామికి శేషుడైన ఆదిశేషుడు శేషాద్రిగా మారి స్వామి సేవ చేస్తున్నాడు. ఇక నారాయణాద్రి, venkatadri శ్రీవారి రూపాలే. ఈ రెండు కొండలు జయ విజయులకు ప్రతిరూపాలు. Tirumala Tirupathi లో గల ఏడు కొండలపై కొలువై ఉన్నాడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు. భక్తుల కోరికలను తీర్చే అభయహస్తుడు Srinivasudu. Venkanna కొలువై ఉన్న ఏడు కొండలు కేవలం అద్రులు అంటూ కొండలంటుంటాం మాత్రమే కాదు, వాటి వెనుక ఉన్న గాథలు ఉన్నాయి. మరి వాటి గురించి తెలుసుకోవాలనుందా? తెలుసుకుందాం. ముందుగా వృషభాద్రి. పూర్వం వృషభాసురుడు అనే శివభక్తుడు బలగర్వితుడై సాక్షాత్ శ్రీహరితోనే యుద్ధానికి తలపడ్డాడు. యుద్ధంలో చావు తప్పదని గ్రహించిన రక్కసుడు తమ చేతిలో మరణించటం నా మహద్భాగ్యం, మీరు ఉన్న ఈ పర్వతానికి నా పేరు ప్రసాదించవలసింది అని శ్రీహరిని వేడుకున్నాడు. అంతట స్వామి కరుణించి అతడు కోరిన వరాన్ని ఇచ్చి తర్వాత వృషభాసురుని సంహరించాడు. ఆ ప్రకారంగా వృషభాద్రి అనే పేరొచ్చింది. neeladri. స్వామివారికి తొలిసారిగా తన తల నీలాలు సమర్పించిన భక్తురాలి పేరు నీలాంబరి. ఆమె భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు ఏడు కొండల్లో ఒక కొండకి ఆమె పేరును పేరుగా పెట్టారు. తలనీలాలు అనే మాట కూడా ఆమె పేరు మీద రూపొందిందే. గరుడాద్రి. శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుణ్ణి సంహరించిన తరువాత గరుత్మంతుని పిలిచి తన క్రీడాద్రికి తీసుకురమ్మని ఆదేశిస్తాడు. ఆ ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు దానిని తెచ్చినందువల్ల అది గరుడాద్రిగా ప్రసిద్ధి చెందింది. మరో విధంగా కూడా చెప్తారు, దాయాదులైన కద్రువపుత్రులు అంటే నాగులను సంహరించిన గరుత్మంతుడు పాప పరిహారార్థం విష్ణువుని గూర్చి తపస్సు చేశాడు. స్వామి ప్రత్యక్షమవగానే తనకు తిరిగి వైకుంఠం చేరే వరమివ్వమని ప్రార్థించాడు. దానికి స్వామి తానే ఏడు కొండల మీద వెలియనున్నానని తెలిపి ఆ వైనతేయుణ్ణి కూడా శైల రూపంలో అక్కడే ఉండమని ఆదేశించారట. అదే గరుడాచలం. అంజనాద్రి. వానర ప్రముఖుడు కేసరిని వివాహం చేసుకున్న అంజనాదేవికి చాలా కాలం పాటు పిల్లలు పుట్టలేదట. సంతానం కోసం అంజనాదేవి వెంకటాచల క్షేత్రంలో తపస్సు ఆచరించింది. దానితో ఆమె గర్భాన్ని దాల్చి అనంతరం బలశాలి చిరంజీవి అయిన ఆంజనేయుడికి జన్మనిచ్చింది. అందుకే ఈ పర్వతం అంజనాద్రిగా ప్రసిద్ధి పొందింది. నారాయణాద్రి. విష్ణు దర్శనం కోసం నారాయణుడు అనే భక్తుడు స్వామి పుష్కరిణీ తీరాన తపస్సు చేయడంతో అతడి పేరు మీదుగా ఈ పర్వతం నారాయణాద్రిగా ఖ్యాతి పొందింది. నారాయణ మహర్షి తన తపస్సుకు భంగం కలిగించిన స్థలం ఎక్కడుందో చూపాల్సిందిగా బ్రహ్మదేవుణ్ణి కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక ప్రదేశం చూపించాట. అక్కడ స్వామి సాక్షాత్కారం పొందిన నారాయణ మహర్షి తను తపమాచరించిన పవిత్ర స్థలాన్ని శాశ్వతంగా తన పేరుతో పిలిచేలా వరం ఇవ్వమన్నట్ట. ఆ విధంగా నారాయణమూర్తి తపస్సు చేసిన కొండకు నారాయణాద్రి అనే పేరు స్థిరమైందని చెబుతారు. venkatadri. కలియుగ దైవం వెలసిన తిరుమలగిరి వేం అనగా సమస్త పాపాలను, కట అనగా దహించునది, అంటే స్వామివారి సమక్షంలో పాపరాశులను భస్మం చేసేది కావున ఈ క్షేత్రానికి వెంకటాచలం అని పేరొచ్చింది. శేషాద్రి. ఏడు కొండల్లో ప్రధానమైంది శేషాద్రి. ఓసారి ఆదిశేషుడికి వాయుదేవునికి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం రేగింది. నీకు శక్తి ఉంటే నన్ను కదుల్చు అంటూ ఆదిశేషుడు వెంకటాచలాన్ని చుట్టుకున్నాడు. వాయుదేవుడు అతన్ని విసిరివేయగా పర్వతంతో పాటు ఇక్కడికి వచ్చి పడతాడు. ఓడిపోయిన బాధతో ఉన్న ఆదిశేషుణ్ణి Venkateshwara Swamy ఓదార్చుతూ, నిన్ను ఆభరణంగా ధరిస్తాను, నీ పేరుతో ఈ క్షేత్రం ప్రసిద్ధి పొందుతుంది అని వరం ఇచ్చాడు. దాంతో ఈ కొండ శేషాద్రిగా ప్రసిద్ధి పొందింది. ఈ విధంగా ఏడు కొండలు ఏర్పడి స్వామివారు వాటి మీద వసిస్తూ సదా తన భక్తుల్ని కంటికి రెప్పలా కాపాడుతూ కలియుగ దైవంగా ప్రసిద్ధి పొందాడు శ్రీ వెంకటేశ్వరుడు. ఇదండి, ఇది మరి ఏడు కొండలకున్న ప్రాధాన్యత తెలిసింది కదా. చక్కగా అన్ని వివరాలు ఇందులో ఉన్నాయి కదా. ఇలాంటి వివరాలన్నీ ఇంకా తెలియాలంటే మా దగ్గర ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు అవన్నీ కూడా ఆశ్చర్యం గొలిపేవి, అద్భుతాల్ని పంచేవి చాలా ఉన్నాయి. మీరు ఈ కార్యక్రమాల్ని చూడాలి అంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, తద్వారా మీ సలహాల్ని సూచనల్ని మాకు అందించడం తప్పకుండా అందిస్తారని భావిస్తున్నాం.